నమస్తే, welcome to 9TV Telangana news. జల్సాలకు అలవాటు పడి మద్యానికి బానిసై జోబు దొంగతనాలు చేస్తున్న ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించిన మెదక్ జిల్లా పోలీసులు. మెదక్ జిల్లా రామాయంపేట ఎస్ఐ రంజిత్ కుమార్ తెలిపిన వివరాల ప్రకారం కామారెడ్డికి చెందిన మహ్మద్ లతీఫ్, అతని స్నేహితులు మహ్మద్ ఫైసల్, సయ్యద్ ఇనాయత్ అనే ముగ్గురు జేబు దొంగలను రామాయంపేట పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ముగ్గురు ఒక ముఠాగా ఏర్పడి కారులో వచ్చి రామాయంపేట బస్టాండ్లో బాగిర్తిపల్లి గ్రామానికి చెందిన ఓ వ్యక్తి వద్ద 50,000 జోబు దొంగతనాలు పాల్పడి తప్పించుకుని తిరుగుతున్నారు. పోలీసులు సీసీ ఫుటేజ్ పరిశీలించి నేడు వారిని రామాయంపేట శివారులో పట్టుకొని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. చోరీకి పాల్పడిన పై ముగ్గురు నిందితుల్లో మహమ్మద్ లతీఫ్ పై గతంలో వేములవాడ, సిరిసిల్ల, జనగాం, చేర్యాల పోలీస్ స్టేషన్లో జోబు దొంగతనంకు సంబంధించిన కేసులున్నాయని ఎస్ఐ తెలిపారు. నిందితుల వద్ద నుండి ఒక కారు, 50,000 నగదును స్వాధీనం చేసుకున్నామని ఎస్ఐ తెలిపారు.
ఏం కాదు. జర ఫ్యాన్ బంద్ చేయలే.
ముందురా ముందురా. పెట్టారా?
అయ్యో, రాలేదు. ఒక్క నిమిషం, వీడియో రికార్డ్.
నీ మాస్క్ జర మంచిగా ఉంది, నీ పక్క ఉంది.
ఒక్క సెకండ్.
దూరంకి వెళ్ళిరా, దగ్గరికి ఎందుకురా?
వచ్చిందా?
లేదు, ఇంకా రాలేదు.
వస్తుంది స్టార్ట్ చేయనా?
సార్ సార్ ఉండండి ఉండండి, ఒక్క సెకండ్ అన్న, ఒక్క నిమిషం, నేను బయటకు వెళ్తాను. ఒక్క నిమిషం సార్,
ఒక్క నిమిషం.
ఉండండి,
ఈ నెల
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
23వ తారీఖు నాడు ఉదయం 11 గంటలకు భగీరథపల్లికి చెందిన ఒక వ్యక్తి తన ఇంటి అవసరాల నిమిత్తము బ్యాంకులో లోన్ తీసుకొని 50,000 రూపాయలు లోన్ తీసుకొని తిరిగి ఇంటికి వెళ్తున్నాడు. ఇంటికి వెళ్ళేటప్పుడు రామాయంపేట బస్టాండ్లో బస్సు ఎక్కే క్రమంలో ఒక వ్యక్తి తన యొక్క పర్సు దొంగిలించినాడని చెప్పేసి ఫిర్యాదు చేయగా, ఇట్టి విషయంపై అందుబాటులో ఉన్నటువంటి సీసీ కెమెరాలు మరియు ఇతర టెక్నాలజీని ఉపయోగించుకొని అతన్ని ట్రేస్ చేసే క్రమంలో ఒక కారులో వాళ్ళు వచ్చి ఆ కారులో ఒక ముగ్గురు వ్యక్తులు వచ్చి ఇట్టి పిక్ పాకెటింగ్ చేసినట్టు మాకు విచారణ తెలిసింది. ఈరోజు హైవే మీద పెట్రోలింగ్ చేసేటప్పుడు ఒక నూర్ఖాన్ దాబా వద్ద ఆ కారు నిలిపి ఉంటే అందులో ఒక ముగ్గురు వ్యక్తులు ఉండగా వారిని విచారించగా అందులో ఒక వ్యక్తి పేరు మహమ్మద్ అతీఫ్, ఇతను కామారెడ్డికి చెందినవాడు. ఇతనితో పాటు అతని యొక్క స్నేహితులైనటువంటి మహమ్మద్ ఫైజల్, ఈ ముగ్గురు కూడా ఒక బృందంగా ఏర్పడి వీళ్ళు ఇట్టి దొంగతనం చేసినారు. ఇందులో మహమ్మద్ అతీఫ్పై గతంలో కూడా దొంగతనం కేసులు ఉన్నాయి. ఇతనిపై వేములవాడ, సిరిసిల్ల, జనగాం మరియు చేర్యాల పోలీస్ స్టేషన్లో గతంలో కేసులు నమోదై ఇట్టి విషయాలపై అతను ఈ కేసులలో కోర్టు కూడా వెళ్ళడం జరిగింది. సో ఈరోజు అతన్ని రిమాండ్ చేస్తున్నారు.
అతడు ఏ పర్పస్లో?
వ్యవసాయాలు చేయడానికి మద్యానికి అలవాటు అయిపోయి సో ఇట్లాంటి దొంగతనాలకు పాల్పడుతున్నారు. వీరు ఇట్టి దొంగతనాలు 50,000 రూపాయలు దొంగతనం చేయడం జరిగింది.